హాయ్ అండి, నేను మీ లక్ష్మి, శ్రీ కుకింగ్ ఛానల్కు స్వాగతం. ఈరోజు చింతపండు వేయకుండా ములక్కాయ పచ్చడి ఎలా పట్టుకుందామో చూద్దామండి. కావలసిన పదార్థాలు: నాలుగు ములక్కాయలు, రెండు పెద్ద గ్లాసుల మామిడికాయ ముక్కలు, అర గ్లాసు ఉప్పు, ముప్పావు గ్లాసు కారం, ఆవాలు మెంతుల పొడి రెండు టేబుల్ స్పూన్లు, రెండు వెల్లుల్లిపాయలు. స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకుని గ్లాసున్నర పల్లి ఆయిల్ వేసుకుందామండి. ములక్కాయలు కడుక్కుని తడి లేకుండా తుడుచుకుని ఫ్యాన్ గాలికి ఆరబెట్టుకుని ఓ రెండు అంగుళాల ముక్కలు కట్ చేసుకుని దాంట్లో యాడ్ చేసుకుందామండి. బాగా వేపక్కర్లేదండి, కొంచెం ఒక ఐదు నిమిషాలు వేపితే చాలు. లో ఫ్లేమ్లో పెట్టుకుని వేపుకోండి. ఆ ముక్కలు వేరే దాంట్లో తీసేసుకుందాం. పట్టుకునేటప్పుడు అన్నీ పొడిగా ఉండేటట్టు చూసుకోండి, తడి లేకుండా. మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకుని కొంచెం నూనె కాగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక నాలుగు ఎండుమిర్చి రెండు ముక్కలుగా కట్ చేసి వేసుకుందామండి. అవి వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని మనం ఒలుచుకుని పెట్టుకున్న వెల్లుల్లి ఉంది కదండి, దాంట్లో యాడ్ చేసేసుకుందాం. నాకు పచ్చడి కలుపుకోవడానికి ఈ బాండీ సరిపోలేదండి, వేరే బాండీలోకి నేను తీసేసుకున్నాను. స్టవ్ ఆన్ చేసుకుని చిన్న బాండీ పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్లు నూనె యాడ్ చేసుకుందామండి. అది కాగిన తర్వాత ఈ ముక్కలు, మామిడికాయ ముక్కలు దాంట్లో వేసేసుకుని వేపుకుందాం. లో ఫ్లేమ్లో పెట్టుకుని వేపుకోవాలండి. కొంచెం పసుపు కూడా వేసుకుందాం. మెత్తగా అయిపోయినాయండి మామిడికాయ ముక్కలు. ఇవి తీసేసుకుని పూర్తిగా చల్లార్చుకుని మిక్సీ పట్టేసుకుందాం. మామిడికాయ ముక్కలను ముందు పేస్ట్ చేసుకుందామండి. అది తీసి ఆ బాండీలో వేసేసుకుని కారము, ఉప్పు, ఆవపిండి, మెంతిపిండి అవన్నీ కలుపుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ చేసుకుందామండి. నేను రెండుసార్లు మిక్సీ చేసుకున్నాను. పెద్ద జారు తీసుకుంటే ఒకసారి మిక్సీ చేసేసుకోవచ్చు.
ఈ పోపు చల్లారిపోయిందండి. ఆ పోపు చల్లారిపోయిన దాంట్లో ఇది వేసేసుకుందాం. మిక్సీ పట్టుకున్న దాన్ని ఆయిల్లో మొత్తం కలిసేలాగా కలుపుకుందాం. నూనె ఎక్కువగా కనపడుతుంది కానీ కలుపుకుంటే అంతా కలిసిపోద్దండి, దాంట్లో ఏముండదు. మొత్తం కలిపేసుకోండి. తర్వాత ములక్కాయ ముక్కలు దాంట్లో యాడ్ చేసుకుని అది కూడా ముక్కలు చితకకుండా కలుపుకోండి. ఒకసారి ఉప్పు చూసుకోండి. నాకైతే అన్నీ సరిపోయినాయి, ఉప్పు కారం అన్నీ. అంతేనండి, అయిపోయింది టేస్టీ అయిన ములక్కాయ మామిడికాయ పచ్చడి. ఇలా ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో ఈ ములక్కాయ పచ్చడి వేసుకుని కొంచెం నెయ్యి వేసుకు తింటే చాలా బాగుంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి. మా వీడియో మీకు నచ్చిందా? అయితే ఒక లైక్ చేయండి.